ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వరశ్రియాజుషం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయేకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ తిరువడిగళే శరణం. భగవద్బంధువులరా, ఈరోజు ఆండాళ్ తల్లి యొక్క వైభవాన్ని మనం తెలుసుకుంటున్నాం. గోదాస్తుతి వేదాంత దేశికులనే ఒక గొప్ప మహానుభావులు మనకు అందించారు. ఇలాంటి గొప్ప మహనీయులే గనక లేకపోతే మన సంప్రదాయానికి ఒక ఊతం ఉండదు అంటారు. ఎందరో త్యాగధనులు తాము ఎన్నిటికో శ్రమించి రాబోయే తరాల వారందరికీ కూడా తాము ఆర్జించిన విజ్ఞానాన్ని అందించారు. అలాంటి మహనీయులలో వేదాంత దేశికులు ఒకరు అని చెప్పడంలో సంశయమేం లేదు. అలాంటి మహానుభావులు అందించినటువంటి ఈ గోదాస్తుతి మనందరికీ కూడా అనేక రకాలైనటువంటి శక్తులని పెంచుతుంది. ఆండాళ్ తల్లి యొక్క వైభవాన్ని మనకు అందిస్తూ ఈనాటి శ్లోకంలో స్వామి ఏం తెలియజేస్తున్నారో ఒకసారి తెలుసుకుందాం. ధన్యే సమస్త జగతాం పితురుత్తమాంగే త్వన్మౌలిమాల్యభర సంభరణేన భూయః ఇందీవరస్రజమివాదధతి త్వదీయాని ఆకేకరాణి బహుమాన విలోకితాని. ఓమస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఇందులో ఏం తెలియజేస్తున్నారు వేదాంతేశికుల వారు అనేది సామాన్యంగా ఒకసారి మనం చూసినట్లయితే, గోదాదేవికి ఆముక్త మాల్యద అని పేరుంది. తాను ధరించినటువంటి మాలని వదిలి పూర్తిగా ఆయనకి పరమాత్మకి ఇచ్చింది. ఆముక్త మాల్య అంటే, ఆముక్త అంటే ఆ సమంతాత్ ముక్త, ముక్త అంటే విడిచిన అని అర్థం. ఆముక్త అంటే బాగా విడిచిన అని అర్థం. అంటే కొంచెం పెట్టుకుని కొంచెం తీసేసి ఇలా కాదు, పూర్తిగా తీసేస్తాం కదండి. కొంతసేపు అయిన తర్వాత పుష్పమాలికని వేసుకుని అయిన తర్వాత తీసేస్తాం. అలా ఆవిడ ఆ మాలని, ధరించిన మాలని పూర్తిగా తీసి పరమాత్మకి సమర్పించేసింది. అలాంటి ఆముక్త మాల్యద అనే పేరు వచ్చిందనమాట. మాలని ఇచ్చింది కనుక ఆవిడికి పేరు ఆముక్త మాల్యద.
అయితే మాల వైభవాన్ని మనం శ్రవణం చేసాం. ఆ మాలకు ఉండేటటువంటి గొప్ప వైభవం, అందులో ఉండేటువంటి సర్వగంధాలు, పరమాత్మే సర్వగంధుడైతే ఆయన దగ్గర నుంచి అన్ని పరిమళాలు వస్తుంటే ఆయనకి మిగతా పరిమళాలన్నీ సొక్కక ఆండాళ్ తల్లి శిరోజాలకి తాకినటువంటి ఆ పుష్పమాలిక పరిమళం ఇంత అని చెప్పడానికి వీలుకాక ఇదే నిజమైన పరిమళం, ఇక్కడే నేను ఉంటాను అంటూ ఆ మాలని విడిచిపెడితే ఒట్టు, ఆ మాలని శిరస్సు మీదే పెట్టుకున్నాడు అని మనం విన్నాం. అలా తన కిరీటంలో మాలని పెట్టుకోవడం చేత అమ్మకి స్వామి యొక్క శిరస్సు అంటే ఆ కిరీటాన్ని చూస్తే ఎంత ఆనందము. ఎందుకంటే తాను ధరించిన మాలని తన కిరీటం మీద పెట్టుకున్నాడే. తన కిరీటం ఎలాంటిది? ఆధిరాజ్య సూచకం. అన్ని లోకాలకి నేనే ప్రభువుని అని చూపించే ఒక అద్భుతమైనటువంటి కిరీటం. అలాంటి కిరీటం ఇంకోళ్ళు ఎవరికీ ఉండనే ఉండదు. ఎందుకంటే కిరీటం కలిగిన వాడే కదా రాజు. ఈ లోకాలన్నిటికీ నేనే ప్రభువుని అని స్వామి పెద్ద కిరీటాన్ని ధరించి ఉంటాడు కదా. అలాంటి ఆ ఆధిరాజ్య సూచకమైన కిరీటం మీద అమ్మవారు ధరించి విడిచినటువంటి మాల అలంకృతమైందంటే ఎంత గొప్పదండి. అందువల్ల అటువంటి గొప్ప మాలికని స్వామి యొక్క శిరస్సున ధరించాడు ఆ కిరీటం మీద. అందుకే అమ్మవారి కిరీటం అంటే మహాప్రాణం అన్నమాట. అటువైపే చూస్తూ ఉంటుంది అమ్మ. ఎలాంటి వాడు ఆ సర్వేశ్వరుడు? సమస్త జగతాం పితురుత్తమాంగే త్వన్మౌలిమాల్యభర సంభరణేన ధన్యే భూయః అని వర్ణిస్తున్నారు. అమ్మా, నీ పతి సామాన్యుడా? సమస్త జగతాం పితుః, సమస్త లోకాలకి తండ్రమ్మ ఆయన. అలాంటి ఆ స్వామి యొక్క ఉత్తమాంగే ఉత్తమమైనటువంటి అవయవం ఏది అంటే శరీరంలో ఆ సర్వస్య గాత్రస్య శిరః ప్రధానం అంటారు. శరీరంలో అన్ని అవయవాల్లో ఏ అవయవం గొప్పది అంటే ఏం చెప్తారండి? చెయ్యి గొప్పదా, కాలు గొప్పదా, కన్ను గొప్పదా, ముక్కు గొప్పదా, ఏది గొప్పది? దేన్ని మనం గొప్పదనుకుంటాం అంటే అన్ని అవయవాల్లోకి శిరస్సు చాలా చాలా శ్రేష్టమైనది అంటారు. శిరః ప్రధానం అని. ఎందుకంటే శిరస్సు లేకపోతే ఇంకా మనిషికి మనుగడే ఉండదు. కాలు లేకపోయినా, వేలు లేకపోయినా, కన్ను లేకపోయినా, లేదు కాలు లేకపోయినా, చెయ్యి లేకపోయినా మనం బతకగలుగుతాం. ఒక చెయ్యి పోతే ఇంకో చెయ్యి ఉంది, ఒక కాలు పోతే ఇంకో కాలు ఉంది, ఏదైనా ఉన్నాయి. కానీ శిరస్సే లేకపోతే మిగతా అన్నీ ఉన్నా ప్రయోజనం లేదు. అందుకే శిరస్సు చాలా ప్రధానం అని చెప్తారు. అలాంటి ఉత్తమాంగే ఉత్తమమైనటువంటి అంగం శిరస్సు. అలాంటి ఆ శిరస్సులో అమా త్వదీయాని నీదైనటువంటి ఆకేకరాణి బహుమాన విలోకితాని, అని వర్ణిస్తున్నారు కదా. అసలు ఎందుకు ఆ కిరీటం మీద అమ్మవారికి దృష్టి వస్తుందంటే, అమ్మ ఆ ఉత్తమాంగే పరమాత్మ యొక్క శిరస్సులో త్వత్మౌళి మాల్యభర సంభరణేన ధన్యే, నీ కిరీటంలో మాలికల భారాన్ని మొత్తాన్ని ధరించావు తల్లి. ఆ ధరించినటువంటి అంటే నీ శిరస్సులో ధరించినటువంటి ఆ మాలని మళ్ళీ స్వామి తన శిరస్సున పెట్టుకున్నాడు. అమ్మవారు ధరించడం చేతే ధన్యమైపోయింది ఆ మాల. ఇక అలాంటి అమ్మవారి యొక్క శేషమాలని ధరించడం చేత స్వామి కూడా ధన్యుడైపోయాడు. అలాంటి గొప్ప ఉత్తమాంగే శిరస్సులో ఉంది కదండి పరమాత్మ శిరస్సులో. అలాంటి త్వదీయాని ఆకేకరాణి బహుమాన విలోకితాని భూయః ఇందీవరస్రజాం ఆదదతి ఇవ. ఇక్కడ అందం చెప్తున్నారు. అమ్మవారు ఆ కిరీటం వంకే చూస్తుందట. ఎలా చూస్తుంది? ఆడవాళ్ళు నేరుగా చూడటండి. చూసేటప్పుడు కొంచెం తల ఎత్తుతూ దించుతూ అలా చూస్తున్నారు. అలా అమ్మ చూస్తూ ఉంటే ఆ చూపు చాలా అందంగా ఉందటండి. అరమోడ్పు కన్నులతో అంటుంటారు, అంటే పూర్తిగా తెరవకుండా. దానికి ఒక అందమైన పదం పెట్టారు, ఆకేకరాణి అన్నారు. ఏంటి ఆకేకరము అంటే? కళ్ళు చూసేటప్పుడు చూచేటువంటి నేత్రాలకి స్త్రీ యొక్క నేత్రాలు నల్ల కలువల్లా ఉంటాయండి. ఆ నల్ల కలువలను దృష్టాంతంగా చెప్తుంది శాస్త్రం. అలాంటి నేత్రాలతో అమ్మ చూస్తుంది కిరీటాన్ని, స్వామి కిరీటాన్ని. అండ్ ఆయన శిరస్సును చూస్తున్నప్పుడు పూర్తిగా అలాగే చూస్తే బాగుండదు కదా. ఆడవాళ్ళకి స్వభావానికి, ఆ స్త్రీ స్వభావానికి కాస్త సిగ్గు అనేది ఎక్కువ ఉంటుందట. అందువల్ల ఆ సిగ్గు చేత వాళ్ళు పూర్తిగా చూడకుండా తల దించేసుకుంటూ ఉంటారు, కానీ కళ్ళు మాత్రం పైకెత్తి చూస్తూ ఉంటారట. ఇక్కడ ఆకేకరాణి అన్నప్పుడు వర్ణిస్తున్నారు. ఏమిటి ఆకేకరము అంటే అరమోడ్పు కన్నులు అన్నారు. ఆ అరమోడ్పు కన్నులకి మన సంస్కృత సాహిత్యం అందమైనటువంటి లక్షణం చెప్పింది. ఏమిటది అంటే ఆకుంచిత పుటాపాంగ సంగతార్థ నిమీలిత ముహుర్వ్యావృత్త తారాచ దృష్టి అన్నారు. ఎలాంటిది ఆ చూపు అంటే ఆకుంచితం అంటే కాస్త కళ్ళు మూసేయటం, పూర్తిగా చూడకుండా, అంటే సిగ్గుతో మూయటం. మళ్ళీ ఒకసారి అపాంగ సంగతార్థ నిమీలిత, కొంచెం కళ్ళు తెరిచి కొంచెం కళ్ళు మూసి, అంటే అడమోర్పు కన్నులు అంటారు. పూర్తిగా తెరవకుండా కొంచెంగా అదొక సిగ్గుతో చూడడం అనమాట. ముహుర్వ్యావృత్త తారాచ దృష్టి, ఒక తారలాగా లోపల నక్షత్రాలలాగా ఆ నేత్రాల యొక్క ప్రసారం వెళ్తూ ఉంటుందట. అంటే పూర్తిగా చూడకుండా, సిగ్గు అనేది వాళ్ళకి సహజ స్వభావం కనుక ఆ స్త్రీ తన నేత్రాలతో తన భర్త అయినటువంటి ఆ స్వామి యొక్క శిరస్సు కిరీటాన్ని గుచ్చి గుచ్చి చూస్తుందా అని అంటారు కదా. అలా గుచ్చి గుచ్చి చూడడం అంటే కళ్ళు పైకెత్తి మొహమాటం లేకుండా అలాగే చూస్తే గుచ్చి గుచ్చి చూడడం అంటారు. కానీ పూర్తిగా కళ్ళు తెరిచి గుచ్చి గుచ్చి చూడటం లేదండి. అంటే కళ్ళు కొంచెం అలా రెప్పవాల్చి మళ్ళీ అంటే సిగ్గుతో మళ్ళీ కొంచెంగా తెరిచి అలా చూస్తూ ఇలా అమ్మ యొక్క అపాంగాల యొక్క దృష్టిని చాలా అందంగా వర్ణించింది. అర్ధనిమీలిత అంటున్నారు. అంటే సగమే మూసి ఉన్న కళ్ళు, పూర్తిగా మూయలే, అలా కళ్ళు మూసినట్టు ఉంచి అందులోంచి చూస్తుంటుందట అమ్మ. అలాంటి దృష్టితో ఆ స్వామి యొక్క కిరీటాన్ని చూస్తున్నారు. అలాంటి దృష్టికే పేరు ఆకేకరాణి అన్నారు. అలాంటి బిడియంతో సిగ్గుతో అమ్మ అరమోడ్పు కన్నులతో చూస్తుంటే ఎలా ఉందండి ఆ స్వామి యొక్క కిరీటం అంటే దాన్ని వర్ణిస్తున్నారు. ఎక్కువ ఆదరంతో అమ్మ చూస్తుంది. అమ్మ కళ్ళు ఎలా ఉంటాయి? కువలయం కణ్ణి అని ఆళ్వార్లు పాడుతూ ఉంటారు. నల్ల కలువల్లాంటి అందమైన కన్నులు కలిగింది. అందుకే ఆ కళ్ళంటే పరమాత్మకి ఎంతో ఇష్టంటండి. మనకి చూడండి, రామాయణంలో రామచంద్రుడు చెప్తాడు, మధురా మధురాలాప కిమాహ మమ భామిని మద్విహీన వరారోహ అంటూ రామచంద్రుడు ఆ మధురంగా మాట్లాడే సీతమ్మ ఏముందో చెప్పబోయా, నజీవేయం క్షణమపి, ఒక క్షణం కూడా నేను జీవించలేకపోతున్నా, వినాతామసితే క్షణ అంటాడు రామచంద్రుడు. ఆ అసితే క్షణ కాటుకళ్ళు కలిగినటువంటి ఆ సీతమ్మ ఆవిడ చూపుల యొక్క ప్రభావాన్ని అందంగా వర్ణిస్తాడంటే నల్ల కలువలు ఎలా ఉంటాయో అలాంటి కాంతి కలిగినటువంటి ఆవిడ ప్రభావాన్ని వర్ణిస్తారనమాట. అటువంటి కాంతితో ఆవిడ కటాక్ష వీక్షణాలు భగవంతుని కిరీటం మీద ప్రసరిస్తూ ఉందిటండి. అలా ప్రసరించినప్పుడు స్వామి శిరస్సులో అంతకుముందు గోదాదేవి వేసుకున్న మాల అలంకృతమై ఉంది కదా. అంతకుముందు అమ్మ కదంబ మాల వేసుకుంది. ఆ కదంబ మాలని తీసి పరమాత్మకి సమర్పించింది కదా. కానీ ఇప్పుడు అమ్మ చూపులు అలా పడేసరికి అది నల్ల కలువల మాలిగ్గా అయిపోయింది. అంటే అమ్మవారి యొక్క దృష్టి ఆ మాల మీద ప్రసరించేసరికి అమ్మవారి యొక్క నేత్ర సౌందర్యం నల్ల కలువలు ఎలాగో ఆ నల్ల కలువలు అనేవి ఒక్కొక్క దృష్టి అపాంగ దృష్టి వెళ్ళి ఆ పుష్పాల మీద పడి నల్ల కలువల మాల అక్కడ ఉందా అన్నట్టుగా అలంకృతుడై పరమాత్మకి ఆనందాన్ని కలిగిస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది అని ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. చాలా అందమైనటువంటి శ్లోకం అన్నమాట. ఒకసారి దీంట్లో మనకి అందంగా ఇంకో విశేషాన్ని కూడా చెప్తారు.
ఇక్కడ భగవంతుని యొక్క కిరీటం ధన్యమా, గోదాదేవి తన శిరస్సులో అలంకరించుకోవడం వల్ల మాల ధన్యమా, దేనికి ధన్యం అనేది? ఎందుకంటే ఇందులో ధన్యం అనే పదం వాడారు కదా. భూయ మొట్టమొదటి శ్లోకంలో ఆరంభంలోనే మనం చూసినట్లయితే ధన్యే అని వస్తుంది కదా. అంటే ఆ ధన్యే అనే దానికి అర్థం ఏమిటి అనేది వర్ణిస్తూ మనకి పెద్దలు చెప్తున్నారు. ఇక్కడ రెండు రకాలుగా పూర్వార్ధంలోనూ ఉత్తరార్ధంలో కూడా రెండిట్లో కూడా అన్వయిస్తుంది ధన్యే అనేది. అంటే భూయ అనే పదం కూడా ఏమని, పరమాత్మ యొక్క కిరీటం ధన్యమైంది. గోదాదేవి కేశమాలిక ఉంది కదండి, ఆవిడ ధరించినటువంటి మాల కిరీటంలో ఉండడం వల్ల ఇంకా ధన్యమైందిటండి. భూయ ధన్య. మామూలుగా పరమాత్మ కిరీటం చాలా గొప్పదండి, ఇంత అని చెప్పడానికి వీలు కాదు. ధన్యం చూస్తే వాడి జన్మ ధన్యం అంటుంటాం కదండి. అలాంటి మాల మళ్ళీ ఇంకా ధన్యమైంది ఆ కిరీటం. ఎలాగా? గోదాదేవి యొక్క ధరించిన మాల ఆ కిరీటం మీద ఉంచి అలంకృతం అవగానే దానికి ఇంకాస్త ప్రకాశం వచ్చింది. బంగారం గొప్పదే, దానికి చూడండి తావి అబ్బినట్టు అంటుంటారు కదండి, బంగారానికి మెరుగు పెడితే ఇంకా ప్రకాశం ఉన్నట్లుగా. అలాగే స్వామి యొక్క కిరీటం ఎంతో గొప్పది, ధన్యమైనది. కానీ అమ్మవారి యొక్క మాల అక్కడ ప్రసరించగానే అలంకృతమవగానే ఇంకా ధన్యమైందంటూ చక్కగా వర్ణించారు. మళ్ళీ ఇంకో రకంగా కూడా అన్వయం చేస్తున్నారు. పరమాత్మ భగవాన్ యొక్క కిరీటం ఏదైతే ఉందో, గోదాదేవి యొక్క కేశమాలిక ఉంది కదండి, అమ్మవారి శిరస్సుకు తాకిన ఆ మాల వెళ్ళి అలంకృతమైన తర్వాత వచ్చిన కటాక్షమే ఆ ప్రసారానికే గొప్పతనం కాకుండా అంత మాత్రమే కాదండి, అమ్మవారి యొక్క కటాక్షాలు ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి వస్తున్నాయి కదండి. కటాక్షము అంటే అమ్మవారి చూపు, ఆ చూపు ఒకదాని తర్వాత ఒకటి వచ్చి పడుతూ ఉంటే ఆ మాలని కూడా అలంకరించుకుని ప్రకాశిస్తుంది. భూయ ధన్య, మళ్ళీ చక్కగా ఇంకా ప్రకాశిస్తుంది అని చక్కగా కవి వర్ణన చేస్తారనమాట. అటువంటి గొప్ప పాసురం ఈ శ్లోకం అన్నమాట. ఇది మనం చదువుకున్నట్లయితే ఎవరిలో అయితే దాగి ఉన్నటువంటి, అంటే ప్రతివాడిలో ఒక తెలియని ఒక శక్తి మనలో అందరిలో ఉంటుందండి. ఎందుకంటే మనం అందరం అనుకుంటుంటాం, అయ్యో నాకు ఏ శక్తి లేదండి, నేనేం చేయలేనండి అని. అది తప్పు. చాలా శక్తి మనకుంది. ఎలాగో చెప్తాం వినండి. గురువుగారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, మన జీయర్ స్వామి వారు, ఒక బాటసారి అరణ్యానికి వెళ్ళి అరణ్యంలో కట్టెలు కొడదామని పోయాడు. ఎక్కడా వాడికి చందనపు కట్టెలు దొరకల. పాపం ఇంకా నా వల్ల కాదు కాక వల్ల కాదని ఇద్దరు వ్యక్తులతో వెళ్తే రెండో వాడయ్యా నేను వెళ్ళిపోతున్నా వెనక్కని వెళ్ళిపోయాట. నేను నా వల్ల కాదు, నేను నడవలేనంటూ వాడు అక్కడే చెట్టు కింద కూర్చుని ఉన్నాడు, అడుగు కూడా వేయలేనని.
ఈ లోపల ఎక్కడి నుంచి వచ్చిందో పులి గాండ్రింపు శబ్దం వినపడింది. అంతే, ఆ తర్వాత నిమిషానికి మొట్టమొదటి బాటసారి వెళ్ళిన వాడికంటే ముందు వీడు ఊళ్ళో నిలబడ్డాడు. ఒరే రాలేనన్నావు, అడుగు కూడా వీలేనన్నావు, ఎలా వచ్చావురా? ఓ అమ్మో ఏం చెప్పనురా, ప్రాణం పోయేలా ఉంది, కానీ ఆ పులి అరుపు విని ప్రాణాలు అరచేతిలో పెట్టుకు పరిగెత్తానురా, ఎలా వచ్చానో నాకే తెలియదురా అంటాడు. అంటే మనిషికి ఇక నాకు శక్తి లేదని అనుకున్నా ఎక్కడి నుంచి వాడికి శక్తి వచ్చిందండి అంటే లోపల ఎనర్జీ ఉంది. మనిషికి శక్తి లేదనుకున్నా వాళ్ళలో ఉన్నటువంటి ఒక పాజిటివ్ ఎనర్జీని వాడు పెంచుకోగలిగితే మనిషి కొండనైనా మోయగలుగుతాడంటారు. మనం చేసేవన్నీ చిన్న చిన్న భారాలు, వీటికి మనం సతమతం అవుతున్నాం, ఏమక్కర్లేదు. చక్కగా ఇలాంటి శ్లోకాలు తలుచుకుని ఎవరు భావిస్తారో ఈ శ్లోకాన్ని భావించిన వారికి వాడిలో దాగి ఉన్న నైపుణ్యం శతగుణితోత్తరమవుతుంది అని అంటారు. అలాంటి అమ్మ యొక్క అనుగ్రహ కటాక్షాలు మనందరి మీద కూడా ప్రసరించి మనం కూడా ధన్యులం అవ్వాలి అంటూ ఈ శ్లోకాన్ని ఒకసారి చదువుకుందాం. ధన్యే సమస్త జగతాం పితురుత్తమాంగే త్వన్మౌలిమాల్యభర సంభరణేన భూయః ఇందీవరస్రజమివ దదతి త్వదీయాని ఆకేకరాణి బహుమాన విలోకితాని. ఓమస్మద్గురుభ్యో నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ.